హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు షాక్. టికెట్ ధరలు పెంచుతూ హైదరాబాద్ ఎల్ఎన్టీ మెట్రో అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అయితే పెరిగిన ధరలు ఎలా ఉన్నాయి, ఎప్పటి నుండి అమల్లోకి వస్తాయి చూద్దాం. మే పదిహేడు నుండి కొత్త ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. కనిష్ట ధర పది రూపాయల నుండి పన్నెండు రూపాయలకు పెంపు, గరిష్ట ధర అరవై నుండి డెబ్బై ఐదు రూపాయలకు పెంచుతారు. ప్రయాణ దూరాన్ని బట్టి టికెట్ ధరలు కూడా పెరిగాయి. నాలుగు కిలోమీటర్ల నుండి ఆరు కిలోమీటర్ల వరకు ముప్పై రూపాయలు, ఆరు కిలోమీటర్ల నుండి తొమ్మిది కిలోమీటర్ల వరకు నలభై రూపాయలు, తొమ్మిది కిలోమీటర్ల నుండి పన్నెండు కిలోమీటర్ల వరకు యాభై రూపాయలు, పన్నెండు నుండి పదిహేను కిలోమీటర్ల వరకు యాభై ఐదు రూపాయలు, పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి కిలోమీటర్లకు అరవై ఆరు రూపాయలు, ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లకు డెబ్బై రూపాయలు, ఇరవై నాలుగు నుండి ఆ పై కిలోమీటర్ల డెబ్బై ఐదు రూపాయలు ఛార్జీలు పెంచిన మెట్రో అధికారులు. దీంతో మెట్రోకి నూట యాభై నుండి రెండు వందల కోట్లు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. ఎప్పటి నుంచో మెట్రో నష్టాల్లో ఉందని చెప్తున్న మెట్రో అధికారులు గతంలో ఫ్రీ మెట్రో పార్కింగ్ కూడా ఎత్తివేశారు. ఇప్పుడు టికెట్ ధరను కూడా పెంచడంతో ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం మెట్రో పై ఆధారపడే ఉద్యోగులు, విద్యార్థులు ఈ ధరలు సామాన్యులు భారంగా మారతాయని అభిప్రాయపడుతున్నారు.